ప్రముఖ నటి సమంత, దర్శకుడు నిర్మాత రాజ్ నిడిమోరు ఇద్దరు ఒకటయ్యారు. వీరిద్దరు కూడా వివాహం బంధం ద్వారా ఒకటయ్యారు. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీరి పెళ్లి జరిగినట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, లింగ భైరవి ఆలయంలో అయితే వీరిద్దరు ఒకటైనట్లయితే తెలుస్తుంది. భూతశుద్ధి అనే ఒక బంధం ద్వారా వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నట్లయితే ఇషా ఫౌండేషన్ ప్రకటించింది. ఇందుకు సంబంధించి కూడా ఇషా ఫౌండేషన్ ఒక లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రముఖ నటి సమంత ఋతుప్రభు అలాగే చలనచిత్ర నిర్మాత దర్శకుడు రాజ్ నిడిమోరు సోమవారం ఉదయం కోయంబత్తూరులో ఇషా యోగా కేంద్రంలో ఉన్న లింగ భైరవి సన్నిధిలో పవిత్రమైన భూతశుద్ధి వివాహం ద్వారా ఒకటైనట్లయితే ఆ ఇషా ఫౌండేషన్ ప్రకటించింది. అయితే భూతశుద్ధి వివాహం ఏంటని చెప్పేసి కూడా మనం పండితులను కూడా అడగడం జరిగింది. వారు దీనికి ఒక నిర్వచనం అయితే ఇవ్వడం జరిగింది. ఆలోచనలు, భావోద్వేగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పడడానికి రూపొందించబడిన విశిష్టమైన పవిత్ర ప్రక్రియ ఈ భూతశుద్ధి వివాహం అని చెప్పేసి కూడా వివరించడం జరిగింది. లింగ భైరవి ఆలయాల్లో లేదా ఎంపిక చేసిన ప్రదేశాల్లో నిర్వహించే ఈ వివాహ క్రతువు వధువరుల దేహాల్లో పంచభూతాలను శుద్ధి చేస్తుందని చెప్పేసి కూడా పండితులు వివరిస్తున్నారు. వారి దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, ఆత్మ ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా దేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సమంత రాజ్ జంటకు ఇషా ఫౌండేషన్ హృదయపూర్వకంగా కూడా ఆ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం రాజ్ అలాగే సమంతకు చెందిన ఇద్దరి ఫొటోస్, పెళ్లి ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ భూతశుద్ధి వివాహం గురించి కూడా సోషల్ మీడియాలో అయితే చాలామంది వెతుకుతున్నారు. ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏంటని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అంటే మనం చూసుకోవచ్చు, మామూలుగా వివాహాలు చేసుకోవడానికి ప్రస్తుతం మంచి రోజులు లేవు. ఈ నేపథ్యంలో వారి వివాహం జరిగింది, ఎలా జరిగిందని చెప్పేసి కూడా కనుక్కున్న నేపథ్యంలో అయితే భూతశుద్ధి అనే ఒక ప్రక్రియ ద్వారా అయితే వీరిద్దరి వివాహం జరిగింది. ఇది లింగ భైరవి ఆలయాలు లేదా ఎంపిక చేసిన ఎంపిక చేసిన ప్రదేశాల్లో మాత్రమే ఈ భూతశుద్ధి వివాహం చేయవచ్చు అని చెప్పేసి కూడా పండితులు చెప్తున్నారు.